Welcome to my channel dear friends. నవల ప్రక్రియలో ఇప్పటివరకు వివిధ రకాల యుగాలు మరియు వారి రచన రచించినటువంటి నవల పేర్లు మనం చదువుకున్నాం. సమకాలీన యుగం పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి నవల ప్రక్రియ రచనలు చేసినటువంటి కవులు వారి యొక్క రచనలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సమకాలీన యుగం పంతొమ్మిది వందల అరవై. ఈ సమకాలీన యుగంలో పురుషులతో పాటు స్త్రీలు కూడా మంచి నవలలు రాయడం జరిగింది. ఈ నవల యుగంలో సమకాలీన జీవిత విధానం చిత్రింపబడు చేత దీన్ని సమకాలీన యుగం అంటున్నారు. ఈ యుగంలో వెలువడిన ముఖ్యమైన నవలలు దాశరథి రంగాచార్యులు రచించినటువంటి మదుగుపూలు రాజకీయ నవల, చిల్లర దేవుళ్ళు తొలి మాండలిక నవల, మాయా జలతారు దళితవాడ నవల నవల అలాగే జనపదం. తెలంగాణలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు నాటి ఫ్యూడల్ వ్యవస్థను చిత్రీకరించిన నవల చిల్ల చిల్లర దేవుళ్ళు. చిల్లర దేవుళ్ళ నవలలో ప్రధాన పాత్రలు దేశ్ముఖ్ రామిరెడ్డి, పట్వారి వెంకట్రావు, పటేల్, నిజాం మోహిద్దీన్. రెండవ కవి నవీన్. అంపశయ్య చైతన్య స్రవంతిలో రాసిన నవల చీకటి రోజులు, ముళ్ళ పొదలు, కాలరేకులు. పాలగుమ్మి పద్మరాజు రచించినటువంటి నవల బ్రతికిన కాలేజీ, నల్లరేగడి, రామరాజ్యానికి రహదారి. గొల్లపూడి మారుతిరావు గారు రచించినటువంటి చీకటిలో చిలుకలు, వెన్నెల కాటేసింది. ఉప్పల లక్ష్మణరావు అతడు ఆమె డైరీ పద్ధతిలో నచ్చిన నవల. యండమూరి వీరేంద్రనాథ్ తులసిదళం, అంతర్ముఖం, ఆనందో బ్రహ్మ, మరణ మృదంగం, రుద్రనేత్ర, అభిలాష, వెన్నెలలో ఆడపిల్ల, అగ్నిప్రవేశం. షీల వీర్రాజు మైనా, జయంతి సూరమ్మ సుదక్షిణ ఛత్రం, ఈమె తెలుగులో మొట్టమొదటి నవల రచయిత్రి. పులుగుర్తి లక్ష్మీ నరసంబ ఆమె రచన సాంఘిక నవల సుభద్ర, యోగేశ్వరి, అన్నపూర్ణ. శ్రీదేవి కాలాతీత వ్యక్తులు అపరాధ పరిశోధన నవల. అలాగే నవలలో ప్రధాన పాత్ర ఇందిర. వాసిరెడ్డి సీతారెడ్డి మట్టి మనిషి. మారిచీక నిషేధక నిషాదానిక గురైన నిషే నిషేధానికి గురైన నవల. సమత, ఉరిత్రాడు, రాబందులు, రామచిలుకలు. ముప్పాల రంగనాయకమ్మ రచించినటువంటి పేకమేడలు సాంఘిక నవల ఇది. జానకి విముక్తి, స్వీట్ హోమ్, బలిపీఠం సాంఘిక నవల, కృష్ణవేణి, గూలిన కోడలు. ఓల్గా పోపులూరి లలిత కుమారి రాసినటువంటి అనువాదాలు. ఈమె రాసిన శ్రీవాద నవలలు స్వేచ్ఛ, ఆకాశంలో సగం, సహజ, మానవి మనవి, కన్నీటి కెరటాల వెన్నెల. కుప్పిలి పద్మ అహల్య శ్రీవాద నవల, కనుపర్తి వరలక్ష్మి వసుమతి, మాలతి చందూర్ చంపకం చెదపురుగు, హృదయనేత్రి రెక్కలు చుక్కలు, మల్లాది వసుంధర దూరపు కొండలు, తంజావూరు పతనం, సప్తవర్ణి.
తెన్నేటి హేమలత మోహనవంశి ఎదిరే పువ్వులు, చరిత్ర శేషులు, పిచ్చివాళ్ళ స్వర్గం, గాలి పడవలు. రావూరి భరద్వాజ గారు రాసినటువంటి పాకుడురాళ్ళు సినిమా జీవితాన్ని చిత్రించిన నవల. కీలుగుర్రం, మణిమందిరం, కరిమింగిన వెలగపండు, సౌందర్య నందనం, నాలో నీవు, శిరస్ శ్రీరస్తు, ఇనుప తెర వెనుక. ఇవి రావూరి భరద్వాజ భరద్వాజ గారివి. యుద్ధనపూడి సులోచన రాణి విజేత, సెక్రటరీ, జీవన తరంగాలు, సంసార రథం, సహజీవనం, ప్రేమలేఖలు. పోరంకి దక్షిణమూర్తి ముత్యాల పందిరి తెలంగాణ మాండలిక నవల. వెలుగు వెన్నెల గోదావరి కోస్తాంధ్ర మాండలిక నవల. రంగవల్లి రాయలసీమ మాండలిక నవల. మహిధర రామ్మోహన్ రావు కొల్లాయి కట్టితేనేమి జాతీయోద్యమ నవల. రథచక్రాలు, ఓనమాలు, దవానలము, కత్తుల వంతెన, మృత్యు నీడలోను. గాంధీజీ స్వాతంత్రోద్యమ కార్యకలాపాలను చిత్రించిన నవల కొల్లాయి గట్టితేనేమి జాతీయోద్యమ నవల ఇది. సూర్యదేవర రామ్మోహన్ రావు అశ్వభారతం, అక్షరయజ్ఞం, త్రినేత్రుడు, డియర్ క్రిమినల్స్, ఎర్ర సముద్రం. పురాణ సుబ్రహ్మణ్య శాస్త్రి చంద్రునికో నూలుపోగు, జేబులు బొమ్మ, విశాల తర్వాత పీలక గణపతి శాస్త్రి విలాస నేత్రాలు జానపద నవల. కాశ్మీర పట్ట మహిషి జనపద నవల. మీనాంబిక ఎర్ర కలువలు. ఎన్ఆర్ నంది నైమిషారణ్యం దళిత నవల. Good bye Bhudevi good bye విజ్ఞాన శాస్త్ర నవల. అలాగే కేశవరెడ్డి రాయలసీమ మండలికంలో కేశవరెడ్డి రాసిన ప్రసిద్ధ దళిత నవలలు శ్మశానం దున్నేరు, చివరి గుడిసె, ఆనందభాయి, మూగవాని పిల్లన గ్రోవి, సిటీ బ్యూటిఫుల్, అలాగే అతడు అవిని జయించాడు, ఇంక్రెడిబుల్ గడేస్. బోయ జగంగా రాసినటువంటి నవల జాతర ఉత్తమ నవల. జగడం దళిత నవల. చిలుకూరి దేవపుత్ర అద్దంలో చందమామ దళిత నవల. పంచమం దళిత నవల. నామిని సుబ్రహ్మణ్యం నాయుడు ఇతడు రాసిన రాయలసీమ మండలికం రాసినటువంటి నవలలు మున్ను మునికన్నడి సేద్యం, పొలపొదుగు, పాలపొదుగు, వట్టికోట అల్వరిస్వామి ప్రజల మనిషి రాజకీయ నవల. గంగు రాజకీయ నవల. వట్టికోట అల్వరిస్వామి ఏ కాలం పేరుతో రాసిన అంటే ధర్మరాజు. తెలంగాణ విమోచన నేపథ్యంలో వెలువడిన నవల ప్రజల మనిషి. భీనాదేవి పుణ్యభూమి, కళ్ళు తెరువు, భూమి గుండ్రంగా ఉంది, కెప్టెన్ కథ, హాంగ్ మీ క్విక్. కొమ్మూరి వేణుగోపాలరావు పెంకుటిల్లు, అర్ధచంద్ర నాయక్కి అటు ఇటు, శారద గోరింటాకు, హౌస్ సర్జన్, ఒకే రక్తం ఒకే మనుషులు. ఎర్రంశెట్టి సాయి ఇనుప చక్రాలు, మరణశాసనం, స్వీట్ రివెంజ్, నిర్భయనగర్ కాలనీ, అమ్మాయి హో అమ్మాయి. రావి నూతల సువర్ణ కన్నన్ క్లిక్ క్లిక్ క్లిక్, కరిగిన శిల, ఆకాశదీపం, ప్రకృతి శాపం. వడ్డెర చండీదాస్ క్షణికం, హిమజ్వల, మంచి శారద నటరాజన్ రాసినటువంటి నవల మంచి చెడు, ఏది సత్యం, అపస్వరాలు. హరికిషన్ రాసిన నవల బలిహారం, హృదయ కుసుమాలు, గగన కుసుమాలు, the judgement, జీవన విహంగం. మంజుశ్రీ స్వర్గారోహణ, నూరు శరత్తులు.
వినుకొండ నాగరాజు ఉబిలో దున్న, కోడూరు కౌసల్యాదేవి చక్రభ్రమణం సంసార చక్రం, పురాణం సూర్యప్రకాశరావు జీవనగంగ మారే మనుషులు, పోతుసూచి సాంబశివరావు ఉదయ కిరణాలు ఆంధ్రపత్రిక పోటీలో బహుమతి పొందిన నవల ఇది. బొల్లిముంత శివరామకృష్ణ మృత్యుంజయులు పంతొమ్మిది వందల నలభై తెలంగాణ సాయుధ పోరాటంలో చిత్రణ. తెలంగాణ పోరాట నిమిత్తంతో వెలువడిన తొలి తెలుగు నవల మృత్యుంజయులు. మదిరెడ్డి సులోచన సంధ్యారాగం నా ఇది నా దేశం, న్యాయం నిద్రపోయింది. K N Y Patanjali Kakivanam D S C school assistant two thousand పన్నెండులో వచ్చింది. గోపాత్రుడు పెద్దింటి అశోక్ కుమార్ దాడి జీగిరి, కె రామలక్ష్మి రామలక్ష్మి ద్రౌపది పౌరాణిక నవల నన్ను వెళ్ళిపోనీయరా. తెలుగు విశ్వ విశ్వవిద్యాలయం బహుమతి పొందిన కె రామలక్ష్మి నవల వెళ్ళిపోనీయరా. చింతకింది శ్రీనివాసరావు వికర్ణ అదిగో ద్వారక పౌరాణిక నవలలు. భోగరాజు నారాయణమూర్తి విమలాదేవి ఆంధ్ర రాష్ట్రము, శేషాద్రి రమణ కవులు కొండపల్లి ముట్టడి, వేలూరి శివరామశాస్త్రి అహోబలియం పంతొమ్మిది వందల ఇరవైలో, తర్వాత హోబయ. తొలి తెలుగు జాతీయ ఉద్యమ నవల అహోబలియం. గాంధీ దృక్పథంతో వెలువడింది ఓబయ. నటరాజన్ శారద కలం పేరుతో అపస్వరాలు మంచి చెడు, గొల్లపూడి మారుతిరావుది వెన్నెల కాటేసింది పిడికిడి ఆకాశం, మల్లపూడి వెంకటరమణ జనతా ఎక్స్ప్రెస్ ఇందరు ఇద్దరు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు, మల్లాది వెంకటరామకృష్ణ వెంకటకృష్ణమూర్తి రేపటి కొడుకు చంటబ్బాయి యమపాశం లాంటి నవలలు, ముదిగొండ శివప్రసాద్ అనుభవ మంటపం అవ అవహాన తంజావూరు విజయం, నండూరి పార్థసారథి రాంబాబు డైరీ రెండవ అయోమయం రాజ్యం కార్ఖానా వ్యాఖ్యానం, మల్లాది వసుంధర యుగసంధి తంజావూరు పతనం, లత మోహనవంశి చరిత్ర శేషలం, అడవి సూర్యకుమారి త్రేతాగ్ని, కోడూరి కౌశల్యాదేవి చక్రవాకం చక్రభ్రమణం ప్రేమ్ నగర్, చంద్రలత రేగడి విత్తనాలు, వలన జీవితాన్ని చిత్రించిన చంద్రలత రేగడి విత్తనాలు, మల్లవరపు సుబ్బమ్మ కళావతి చరిత్ర పంతొమ్మిది వందల పద్నాలుగు, ఏపీ పిట్టారమ్మ శోభావతి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు సాంఘిక నవల.
చిలకలపాటి సీతాలక్ష్మి అరవింద పంతొమ్మిది వందల ముప్పై ఐదు.
వర్గీకరణ కథ వస్తువును బట్టి నవలను సాహిత్య చరిత్రకులు అనేక విధాలుగా వర్గీకరించారు. అవి మనం ఇక్కడ టేబుల్లో చూడొచ్చు. సాంఘిక నవలలు, చారిత్రక నవలలు, పౌరాణిక నవలలు, రాజకీయ నవలలు, హాస్య నవలలు, డిటెక్టివ్ నవలలు, అనువాద నవలలు, మనోవైజ్ఞానిక నవలలు, విజ్ఞాన శాస్త్ర నవలలు, పిల్లల నవలలు, అశ్లీల నవలలు, వేష సంబంధిత నవలలు. మనం కథా వస్తువును బట్టి నవలలు వర్గీకరించవచ్చు. కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు. తొలి తెలుగు నవల శ్రీరంగరాజ చరిత్ర, తొలి తెలుగు సాంఘిక నవల రాజశేఖర చరిత్ర, తొలి తెలుగు వ్యావహారిక భాషా నవల మాలపల్లి, తొలి తెలుగు రాజకీయ నవల మాలపల్లి, తొలి తెలుగు పౌరాణిక నవల సౌందర్య తిలకం, తొలి తెలుగు జానపద మాండలిక నవల వెలుగు వెన్నెల గోదారి, తొలి తెలుగు తెలంగాణ మాండలిక నవల చిల్లర దేవుళ్ళు, తొలి తెలుగు డిటెక్టివ్ నవల చిత్రలేఖ దిక్ చింత దీక్షితులు, తొలి తెలుగు చరిత్రక నవల హేమలత చిలకమర్తి, తొలి తెలుగు అనువాద నవల కాపాలకుండలం జీవీఎస్ దొరస్వామయ్య, తొలి తెలుగు హాస్య నవల గణపతి, తొలి అనువాద నవల బెంగాలీ కపాలకుండలం దొరస్వామయ్య, తెలుగులో నవలలు పోటీలు నిర్వహించిన పత్రిక చింతామణి. చింతామణి పత్రిక వ్యవస్థాపకులు నాప్యతి సుబ్బారావు. రెండుసార్లు ఆంగ్లేయులచే నిషేధింపబడిన నవల మాలపల్లి. మా తొలి తెలుగు మనోవైజ్ఞానిక నవల అసమర్థుని జీవనయాత్ర. తొలి తెలుగు డైరీ నవల అతడు ఆమె ఉప్పాల లక్ష్మణరావు. ఉప్పాల లక్ష్మణరావు గారి ఆత్మకథను చెప్పబడిన నవల బతుకు పుస్తకం. తొలి తెలుగు మైనారిటీవాద నవల వెండి మేఘం సలీం. తొలి తెలుగు చైతన్య స్రవంతి నవల అంపశయ్య నవీన్. తొలి సంచలన ఇతివృత్తం గల నవల మైదానం చలం. మూడు తరాలను చిత్రించిన తొలి నవల వేయి పడగలు విశ్వనాథ సత్యనారాయణ. తొలి దళిత ఇతివృత్తం గల నవల హేలావతి తాళ్లప్రగడ సూర్యనారాయణ. గమనిక: తొలి తెలుగు నవల రచయిత్రి జయంతి శ్రీరమ్మ the Sudakshina Charitam. Dairy పద్ధతిలో నడిచిన నవలలు, ఉత్తరాల ద్వారా డైరీల ద్వారా నడిచిన నవలలు ఈ కోవలోకి వస్తాయి. కృష్ణవేణి ముప్పాల రంగనాయమ్మ, అతడు ఆమె ఉప్పాల లక్ష్మణరావు, సరితాదేవి డైరీ కొండవట్టి కుటుంబరావు, సరోజిని డైరీ కొండవట్టి కుటుంబరావు. ఇక చైతన్య స్రవంతి పద్ధతిలో నడిచిన నవలలు చివరకు మిగిలేది బుచ్చిబాబు, అంపశయ్య నవీన్, అల్పజీవి రావిశాస్త్రి, బోలో స్వతంత్ర భారత్ కి జై కే కే చిరంజీవి, న్యూస్ రీల్ కథనంలో సాగిన నవల అరుణదలు విశ్వనాథ సత్యనారాయణ, కథ ఉపన్యాసాల ద్వారా సాగిన నవల. నవల సాహిత్యంపై వచ్చిన పరిశోధనలు నవల శిల్పం వల్లంపాటి వెంకట సుబ్బయ్య, తెలుగు నవల సులీనం ఎం సుజాతారెడ్డి, నవలానుశీలనం ఎన్ సుజాతారెడ్డి, తెలుగు నవల వికాసం మదుగు నాగభూషణ శర్మ, తెలుగు నవల సాహిత్య వికాసం పుల్లభొట్ల వెంకటేశ్వరరావు, తెలుగు నవలలో సామాజిక చైతన్యం డాక్టర్ పి సంజీవమ్మ, ఆంధ్ర నవల పరిణామం బొడ్డుపాటి కుటుంబరావు, సాంఖ్య నవల కథల శిల్పం సి మృణాలిని. మరికొన్ని ముఖ్యమైన నవలలు ఆహా ఊహు విశ్వనాథ సత్యనారాయణ, నవ్వుల ట్రాజెడీ పి ఆనందరామం, జీవన మలుపులు అట్లూరి హజారా, మా ఊరి మధురవాణి లాలాదేవి, కలియుగ స్త్రీ కొండముది శ్రీరామచంద్రమూర్తి, యజ్ఞ సమిధులు కొండముది శ్రీరామచంద్రమూర్తి, వృద్ధాప్యం మణిమాణిక్యం నరసింహారావు, అమృతం కృష్ణరాత్రి శ్రీమతి శ్రీదేవి, జీవన భాష్యం యమిని సరస్వతి, గడ్డిపోచలు కొలిపాక రమణమ్మ రమణి రమామణి, జీవనయాత్రలు ఆఖరి మజిలీ యనకుల శాలిని, పెళ్లి కూతుళ్ళు ఇల్లందుల సరస్వతీదేవి, యాత్ర చాగంటి తులసి, సాహసించిన డింబక గిరిజ శ్రీ భగవాన్, విజయనగర సామ్రాజ్యం దుర్గిరాల రామచంద్రయ్య చౌదరి, రఘునాథరాయలు కక్కర్ల వెంకట నరసింహం, వేముల ఎల్లయ్య, అంటరాని వసంతం శ్రీ జి కళ్యాణరావు, కాకి బతుకులు స్పాట్కస్ జి మోహన్ రావు, కాకివనం కేఎన్వై పతాంజలి, పినాకపాణి పెను పెసర్చేను నర్ల జి చిరంజీవి, బుడుగు పిల్లల నవల ముళ్ళపూడి వెంకటరమణ, సాహు ఉద్యమ నవల కొమరం భీం, నేను హిందూ నెట్లయిత కంచె ఐలయ్య, కొలిమంటుకుంది అల్లం రాజయ్య, అనుక్షణం హిమజ్వాల వడ్డెర చరణ్దాస్, అన్నలు నక్సలైట్ ఉద్యమం పులుగు శ్రీనివాస్, జీవన సమరం సాంఘిక నవల ఎన్వి తిరుపతయ్య. ఇది నవల సాహితీ ప్రక్రియ మరియు రచనలు కవులను గురించి ఈ వీడియో ద్వారా మనము నేర్చుకున్నాం. సో ఫ్రెండ్స్, ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ అందించండి, లైక్ ఇవ్వండి, ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టుగా సపోర్ట్గా ఉండండి. Thank you for watching.